అసలు మీరు కాంగ్రెస్ వాళ్ళు నేను ఎలగొట్టేసిర్రు, ఇక నాకు ఏం దిక్కు లేదు. 5 ఓట్లు 10 ఓట్లు ఉన్న ఇంతకుముందు గతంలో ఉన్న బీజేపీ వాళ్ళు ఎవరైతే వస్తున్నా ఉండేనో వాని కింద నేను పనిచేయాల్సిన కర్మ నాకు పట్టింది అనే ఫ్రస్ట్రేషన్లో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నా. నువ్వు రిటైర్మెంట్ అయ్యి నువ్వు కట్టుకున్న ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటే గజ్వేల్ మున్సిపల్ ప్రజలకు కూడా కొంచెం మనశ్శాంతి ఉంటుందని, ఈ రౌడీయిజము ఈ గుండాయిజము ఇకనైనా ఆ భారం నుంచి గజ్వేల్ ప్రజలు విముక్తి పొందుతారని ఈ సందర్భంగా వారిని రిటైర్మెంట్ కావాలని రాజకీయాల నుంచి వారు ఆల్రెడీ ప్రజలు నిన్ను ఒకసారి రిజెక్ట్ చేసిర్రు. ఇంకా కూడా నువ్వు నీ అంతా నువ్వు మంచిగా కంప్లీట్గా రిజెక్ట్ అయితే గజ్వేల్ మున్సిపల్ ప్రజలకి ఫ్రీడమ్ ఇచ్చిన అవుతావు. కాబట్టి ఈ సందర్భంగా నీకు అది నేను విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయాల నుంచి నువ్వు తప్పుకుంటే మంచిగా సుఖశాంతితో ఉంటారని ఈ సందర్భంగా మరొకసారి కూడా భాస్కర్ గారు విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొకసారి వారే కాదు ఎవరైనా సరే నా వెంచర్కి సంబంధించి నేను ఇది చేయగానే ఆ ప్రజ్ఞాపూర్ ఫ్లడ్డింగ్ అవుతుందని ఎవరైనా పెడితే వారి మీద నష్టపరిహార దావా వేయడం జరుగుతుంది.